దయచేసి పై అధికారులని, మన డిస్టిక్ ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని ఇది గమనించి ఈ సీఐ భాస్కర్ గారి మీద యాక్షన్ తీసుకోమని చెప్తున్నాం. ఇది ఇది ఫస్ట్ది సెకండ్ది కాదు. ఇంతకుముందు సైదా పిండిన సైదాన్ని కూడా అంతే కొట్టారు. వికలాంగులను చూడకుండా అతని మీద కూడా అదే అదే రీతిలో దాడి చేశారు. కనీసం నేను నడవలేనన్నా, నా కాలు బాగలేదు, నేను నా నాకు నడకలేదు అన్నా వదలకుండా కొట్టారు. అప్పుడు ఇంతే. ఇది డిపార్ట్మెంట్ మొత్తం ఆ రెడ్ బుక్ పాలన నడుస్తుంది. ఇప్పటికైనా మారి ఆ రెడ్ బుక్ పాలన వదిలిపెట్టి వాళ్ళు ఇచ్చిన ప్రామిసులు సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సెవెన్ అన్నారు, అవన్నీ గాలికి వేశారు. వాటి గురించి చూడమని చెప్తున్నాను. ఇంకోటి, మొన్న జరిగిన ఎలక్షన్లో కొంచెం వాళ్ళ ఊర్లో జరిగిన గొడవల్లో కొన్ని బైకులు, పాత బైకులు తగలబడి అని దానికి నష్టపరిహారంగా నలభై లక్షలు కట్టమని అడుగుతున్నారంట. అందులో భాగంగానే సీఐ గారు మీకు పిలిచి బెదిరించి, లేదంటే మీ నాన్ని టార్చర్ చేస్తాను, నువ్వు నువ్వు కాకపోతే మీ ఫ్యామిలీ టార్గెట్ చేస్తాము, నువ్వు నిన్ను ఎక్కడ వదిలిపెట్టను, నువ్వు ఎంత ఎంత దూరం పైన పోతావు, మీ ఫాదర్ ఉన్నారు, మీ మదర్ ఉన్నారు, నువ్వు ఎక్కడ పోయినా మీ ఫ్యామిలీని టార్చర్ చేస్తావు అని బెదిరించారంట. ఇది అదే అండి రౌడీజా అయితే రౌడీజమా లేకపోతే పోలీసులు అర్థం కావట్లేదు.